Welcome to Namitha News. భూ వివాదంలో ఇద్దరిపై దాడి, హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితులు. చేజర్ల మండలం పాడేరు గ్రామంలో భూ వివాదంలో ఇద్దరికి గాయాలు కాగా ఆత్మకూరు జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులు తెలిపిన వివరాలు. నాగిరెడ్డి చెంచురామిరెడ్డి సంఘటన గురించి మాట్లాడుతూ గ్రామంలో తన పేరిట ఉన్న సొంత పొలం దున్నుకునేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో తమ గ్రామానికి చెందిన రవీంద్రారెడ్డి కొందరు వ్యక్తులు తమపై తన సోదరుడు ఓబుల్రెడ్డిపై దాడికి పాల్పడి ఒంటి మీద దుస్తులు కూడా చించివేసి దారుణంగా కొట్టారని, తమకు వ్యవసాయ పాస్బుక్ తో పాటు తమ అనుభవంలో ఉన్న పొలంలో పంట సాగుకు ఉపక్రమిస్తున్న సమయంలో తమపై దాడి జరిగిందని, ఈ విషయాన్ని చేజర్ల పోలీసులకు కూడా తెలిపామని, అన్ని హక్కులు కలిగి ఉండి తమ ఆధీనంలో ఉన్న తమ పొలంలో వ్యవసాయం చేసుకోవడానికి వీలు లేకుండా తమపై దాడికి పాల్పడిన వ్యక్తులపై చర్యలు చేపట్టాలని కోరుతున్న బాధితులు.
ఏం ఫోటో తీస్తున్నారు?
మీడియాలో.
రౌడీజం అయితే అందరూ ఉన్నప్పుడు రౌడీజం చేస్తే అది ఉండదు. ఒక్కడే ఉన్నప్పుడు ఏం రౌడీజం అదే? సార్ పోలీసులు మాట్లాడితే మనం ఏమనుకో.
నువ్వు పొడిపించుకుంటా మమ్మల్ని పొడుస్తున్నా అంటావేంది? నువ్వే కదా పొడిపించు పొడి పొడవన్నా.
నమస్కారం అండి. నా పేరు నాగిరెడ్డి చెంచురామరెడ్డి. మా తండ్రి పేరు నాగిరెడ్డి చెంచురెడ్డి. మాకు బోడిపాడు గ్రామంలో కొంత పొలం మూడు ఎకరాల ఇరవై ఆరు సెంట్లు పొలం ఉంది. దాన్ని సాగు చేసుకునే ప్రయత్నంలో నేను పొలం దగ్గరికి వెళ్ళి పని చేసుకున్న సందర్భంలో నా మీదకి బోయళ్ళ రవీందర్ రెడ్డి, బోయళ్ళ లక్ష్మి, బోయళ్ళ ప్రసన్నారెడ్డి వీళ్ళు ముగ్గురు దాడి చేసి నా మీద హత్యా ప్రయత్నం చేశారు. వాళ్ళు అంతకుముందు కూడా నన్ను అడ్డగించినారు. ఆ పొలం మీద నేను కోర్టును ఆశ్రయించి ఇంజక్షన్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నాను. ఇంజక్షన్ ఆర్డర్ కూడా తెచ్చుకొని నేను పని చేసుకునే ప్రయత్నంలో వాళ్ళు అనుకోకుండా నా మీద దాడి చేశారు. దానివల్ల నేను దాడి చేసిన వెంటనే చేజర్ల పోలీసు స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు ముందు హాస్పిటల్కి వెళ్ళి మీరు ఫస్ట్ ఎయిడ్ చేసుకోండి అని రెఫర్ చేశారు. హాస్పిటల్కి వెళ్ళి కొంచెం చికిత్స చేయించుకున్న తర్వాత వాళ్ళు కొంచెం సీరియస్గా ఉంది, మీరు ఆత్మకూరు పెద్ద హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి వాళ్ళే రెఫర్ చేసి ఆత్మకూరు పెద్ద హాస్పిటల్కి పంపించారు. ఇక్కడ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నాను. మీరు నా యందు దయచేసి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. పేరు నాగిరెడ్డి చెంచురామరెడ్డి. మాది బోడిపాడు విలేజ్ అండి, చేజర్ల మండలం. మాకు బోడిపాడు దగ్గర పాడేరు రెవెన్యూకి సంబంధించి మూడు ఎకరాల ఇరవై ఆరు సెంట్లు పొలం ఉంది. అది నాకు మా అమ్మగారి ద్వారా సంక్రమించింది. ఆ పొలంలో గతంలో నాలుగు సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నాము. అది ఇప్పుడు ఈసారి మోటార్ పెట్టుకోవడానికి కాలువ మీద మోటార్ పెడదామని పొలం దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ నాకు పొలం బిగించుకున్న సమయంలో నాకు తెలియకుండా వెనక సైడ్ నుంచి బోయళ్ళ రవీందర్ రెడ్డి, బోయళ్ళ రెడ్డి, బోయళ్ళ ప్రేమ్ చందు, బోయళ్ళ లక్ష్మమ్మ వీళ్ళు ముగ్గురు నా మీద దాడి చేయడం జరిగింది. నన్ను కింద తోసి కొట్టి మెడలిచ్చడం జరిగింది. నాకు మెడకి నరాలు ఫ్రాక్చర్ అవ్వడం ఇలా జరిగాయి. ఆ వెంబడే నేను పోయేర్ల పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ కోరిక మీద చేజర్ల గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ మామూలు ట్రీట్మెంట్ చేసి ఇది కొంచెం సీరియస్గా ఉంది, ఆత్మకూరు ప్రభుత్వ హాస్పిటల్కి తరలిస్తామని చెప్పి నిన్న మధ్యాహ్నం రెండు గంటలప్పుడు హాస్పిటల్కి పంపించారు. అప్పటి నుంచి ఇక్కడ నాకు వైద్యం చేస్తున్నారు. ఇక్కడ నిలకడగా ఉంది, నెల్లూరుకి వెళ్ళాలి, ఎంఆర్ఐ స్కానింగ్ తీపియాలన్నారు. ఈ లోపల పోలీసు వాళ్ళు వచ్చి ఏదన్నా తీసుకుంటారేమో, నా వాయిస్ ఏదన్నా తీసుకుంటారేమో అని నేను ఎదురు చూస్తున్నాను. అప్పటి నుంచి ఇక్కడికి ఎవరూ రాలేదు. నేను అందువల్ల ఏదో ఒక విధంగా మన సంబంధించిన పత్రికేయులు తెలుసుకొని నా దగ్గరకు వచ్చి నా బాధలు వింటున్నారు. అందువల్ల దీన్ని దీన్ని చూసైనా సంబంధిత అధికారులు స్పందించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.